ఏంటి బైక్ మీద వచ్చా ఇంతకీ మా నాన్నకి ఫోటో ఇచ్చవా లేదా అవును సైడ్ కుట్టడం జరిగింది ఏంటి ఇది కూడా నెక్స్ట్ నీ ఇంకోటోకి మెచ్చుకోవాలయ్యా బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు ఒక డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీ ఇస్ ద వన్ అని ఇప్పుడు 20 పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ 10 సెలెక్ట్ చేసి ఫస్ట్ ది ఓ టాప్ 10 డిసైడ్ అయితే అందులోంచి టాప్ 1 సెలెక్ట్ చేస్తా అన్నమాట అంతే నీ టాప్ 10 ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా మోస్ట్ టాప్ టెన్ ప్లేసెస్ ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్ సడన్గా అడిగితే ఎలా చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ కజిరాహో కోటైకానా అరకు వెనస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ అన్ ఇస్ ప్యాక్

చాలాసేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అత్తా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యేల్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉండాలంటే కొంచెం డర్టీ మైండ్ ఉండాలి డర్టీ మైండ్ అరేగొ చెగులాబీ ఏంటిరా అలా చూస్తున్నావు నువ్వేండి అలా చూస్తున్నావు అక్కడేమో పెళ్లి చూపులా అమ్మాయి అలా చూస్తున్నావు ఎక్కడేమో దగ్గర ఈ అమ్మాయిని అలా చూస్తున్నావు ఏం చేస్తున్నావున్న అది చూస్తున్నా పిల్ల పెళ్లి పెళ్లిచూపులా ఏదో ఒకటి డిసైడ్ అవరా పిల్లరా పెళ్లి చూపులా పెద్దాం సరే ఇంటో చూద్దాం పదరా అలా అది కాదు

మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి వేస్ట్ పెలోసా లేదు సార్ లేదు లేదు మాకు డాలర్స్ పిచ్చా సార్ అలా రా రా బైక్ రా వస్తున్నాను సార్ నా పెళ్ళికి రెండు రోజులు ముందే నేను నీ పెళ్ళికి పెళ్ళి చూపు నుంచి ఉందామని అందరం సర్ప్రైజ్ చేయడానికి వస్తే నీ మాట్లాడలేదు సార్ సార్ కూర్చోండి కూర్చోండి హే ఇస్ గుడ్ ఫై మరిది 1.5 సుధీర్ ఇవకడి చేవా పెళ్ళి చూడండి తెలియదు అంటున్నావు కదా ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు అందుకో చాలు ఇందులో మా హర్షికి ఏ అమ్మాయి రాసి పెట్టిందో హర్షి రాసి పెట్టి బలే ఉన్నారండి మా లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉందావా అని అడిగిందండి ఏదో అన్నావు ఏమన్నాడు వీడు ఏమన్నావురా ఈ అమ్మాయి ఎందుకు నచ్చిందని మీ ఫ్రెండ్స్ అడిగితే ఫ్రెండ్స్ కి రీజన్ చెప్పగలుగుతానేమో కానీ ఈ అమ్మాయితో లివ్ ఇన్ ఎందుకు ఫ్యామిలీ అడిగితే నేను కారణం చెప్పలేను అన్నాడు హర్షాకి ఏ అమ్మాయి రాసి పెట్టుందో అని కాదు ఏ అమ్మాయికి హర్ష రాసి పెట్టున్నాడో దట్ ఈస్ ద పాయింట్ దట్ హర్ష వాడికి అన్ని తెలుసు మా హర్ష ఏ తప్పు చేయదు అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉంటాం అందరికి ఎక్సైటింగ్ గా ఉంటాం నెక్స్ట్ ఏంటి పెళ్లి చూపులు చూపుల ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులే అండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడ్డానికి బాగా ఇన్నసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పావుంటుందో ఉంటుందో మీరు ఎలా చెప్పగలరు అది కరెక్ట్ అనుకోండి మరి అడగండి మీకు ఎందుకులే అండి వద్దు ఏంటండి ఏదో డా అనేదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ డా క్వశ్చన్ ఏదో అడగకపోతే ఆండాలమ్మ మీద వట్టే డర్టీ మైండ్ ఉందా సరే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగు రైజా ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజలన్నప్పుడే అనుకున్నా సెట్ అవ్వదని మరి మీకేమి ఇష్టం నాకు మాత్రం సన్సెట్ ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని తర్వాతేగా రాత్రి వస్తుంది ఈ పిల్ల కూడా సెట్ అవ్వదురా కూర్చోనా రే అమ్మాయి చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తుంది నువ్వు సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా ఏమంటా రే హర్ష అక్కడ గొడవ జరుగుతుంది చూడు మీ సంబంధం నచ్చితే నచ్చిందంట లేదా లేదంట దానికి ఏదో రిజెక్ట్ అయిపోతే ఎలాగండి ఇదేనా మన సైడ్ మరియాద నేను అదే చెప్తున్నా ఇలాంటి వ్యవహారాలు ఇక్కడ నడవవు సన్ రైజ్ మాత్రమే సన్ సెట్ ఉండవు ఇక్కడ అంటే ఏంటి ఆ ఊళ్ళో మేము ఇన్నాడు సన్ సెట్ లేకపోతే కదా ఏ వారం సన్ సెట్ లేకపోతే

అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకొని వస్తాను ముందు మీరు బయలుదేరండి నేను చూసుకుంటారు గురుగారు పదండి పదండి గురుగారు ఏంటో గారు ఒక్క నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ గా జరుగుతుంటే ఎలా చేశారంటే అసలు ఏం జరిగిందో చెప్తే నేను మేనేజ్ చేసాను కదా ఖాయం చేసుకోండి సంబంధం ఏమంటాడు తెలుసారా ఆ రోజు ఒక అన్ని తెలుసు అన్నా ఫుల్ క్లారిటీ అన్నా ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలిస్తే ఏమవుతుందో తెలుసా లైఫ్లో మొదటి పిల్లన్నా కెరీర్ అన్నా పర్లేదా ఎప్పటికి 50 కిలోమీటర్ నడిచావు ఒక్క అడుగు ఒక్క అడుగు నడులేస్తే మొత్తం తెలుస్తది వండి ఎల్ల నడ మావయ్య ఈ పంతలగారేమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ సూప్ చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బిపి క్యాండెట్ టు నో ఇట్స్ నాట్ బిపి ఇట్స్ సంథింగ్ ఎల్స్ సంథింగ్ కరెక్ట్ ఏ ఇపడి టైంలో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే కరెక్టేనా ఈరోజు రామేశ్వరరావు గారు ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నానా వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారు నానా ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మనకోసం వెయిట్ చేశాను చాలని అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో అదేంట్రా నచ్చిన అమ్మాయితో వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చింది అన్న నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది నానా అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం అని మనం ఇక్కడి దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు అది కాదు నానా సారీ నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నానా మరి ఆలోచిస్తా వింట్రా మనందరికీ నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసి ఇరవై రెండో తారీఖు పెళ్లి రేపే నిశ్చితార్థం సరేనా మీ రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకి ఎంత తక్కువ నువ్వు ఊరుకో నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళి అవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతో అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ మరేం చేసావు ఉంటే కనపడనేమో నువ్వెండి ఇక్కడ మీతో టూ మెంట్స్ మాట్లాడాలం అంకుల్ నా తొన ఏంటది మీకోసం ఏమే గ్లాస్ కొట్టు ఆ ఏప్రదస్తా అమ్మయా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్ చెప్పు ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేను ఇవి నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి ఈ ఫోటో మీరు తీసుకొని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అర్థం కాల కాలేదా ఓ ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిసాను బాగా నచ్చేసింది ఆ ఫోటో నాకు కూతురిచ్చిందా లేదంకుల్ మరెవరు ఇచ్చారు తర్వాత ఆంటీని కలిసాను ఏ ఆంటీ ఆంటీని పార్టీ మీరు తెలియజేయ చేయబడు మా ఆయన వస్తే పక్కింటికి వెళ్ళాలని చెప్పక రోజు దొంగం పెడతారు పారిపోతుంటే అల్లుడు అని లోపలికి వెళ్ళాడు ఏమైతే ఏంటో అమ్మ బండి అయిపోయిందా ఈ విషయం నా కూతురు తెలుసా లేదు అంకుల్ మీ ఇంట్లో తెలియదు అంకుల్ వాళ్ళందరూ మంచి వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే కాదు కాదు మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాను కదా అంకుల్ నాకు మా అమ్మాయికి నచ్చాలా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏమున్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ ది మరీ మనసులో పెట్టుకున్నట్టు నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాజ్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అని చెప్తారు మీరు అనండి గంటలో నా ఫ్యామిలీని తెచ్చేస్తాను థ్యాంక్స్ అంకుల్ బాబు ఎక్కడికి ఊలో ఊలో తేడా పూజ నాకు అంత టైం లేదు అంకుల్ నాకు అంత టైం అక్కర్లేదు రేపు చెప్పండి చెప్పి టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఏటీకే చెప్పారు సార్ నాకు తెలుసు మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకల్ ఎంజాయ్ యో డ్రింక్